మెగా మేనల్లుడు Supreme Star Sai Durga Tej silver స్క్రీన్పై కనిపించి చిన్న గ్యాప్ వచ్చిన విషయానికి తెలిసిందే. Virupaaksha, బ్రో సినిమాల తర్వాత ఇప్పటి వరకు ఆయన కొత్త మూవీ రిలీజ్ కాలేదు. Virupaaksha తో సూపర్ హిట్ అందుకున్న తేజ్ ఆ తర్వాత తన మామయ్య బ్రో సినిమాలో కనిపించి నటనతో అందరినీ మెప్పించారు. ఇప్పుడు Sambharala Etigattu మూవీతో బిజీగా ఉన్నారు సాయి దుర్గ తేజ్. Rohith KP దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాను Hanuman Makers కె నిరంజన్ రెడ్డి, చైతన్య రెడ్డి భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. పవర్ ప్యాక్డ్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిస్తున్నారు. సినిమా కోసం హీరో ఫుల్గా మేకోవర్ అయ్యారు. లుక్ కంప్లీట్గా చేంజ్ చేసుకున్నారు. సాయి దుర్గ తేజ్ లుక్ చూశాక ఆడియన్స్లో మంచి బజ్ క్రియేట్ అయింది. కంటెంట్ స్ట్రాంగ్గా ఉన్నట్లు అంతా ఫిక్స్ అయ్యారు. అదే సమయంలో షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. 2025లో సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. త్వరలోనే షూటింగ్కు గుమ్మడికాయ కొట్టేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నారని సమాచారం. అదే సమయంలో సాయి దుర్గ తేజ్ ఇప్పుడు తన అప్కమింగ్ ప్రాజెక్టులపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. కొత్త సినిమాల కోసం చర్చలు జరుపుతున్నారని సమాచారం. వివిధ దర్శక నిర్మాతలతో చర్చిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. రీసెంట్గా పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. ఆ మూవీకి మాస్ మహారాజా రవితేజ, టైగర్ నాగేశ్వరరావు ఫేమ్ వంశీ దర్శకత్వం వహించనున్నారని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే చర్చలు జరిగాయని, మరికొన్ని రోజుల్లో అధికారిక ప్రకటన రానుందని తెలుస్తోంది. ఇప్పుడు ఆ విషయానికి నెట్టింట వైరల్గా మారింది. ఫ్లాప్ డైరెక్టర్తో సినిమానా అంటున్నారు నెటిజన్లు. ఎందుకంటే ఇప్పటి వరకు డైరెక్టర్ వంశీ మూడే సినిమాలు తెరకెక్కించారు. 2015లో దొంగాట తీయగా, 2017లో కిట్టు ఉన్నాడు జాగ్రత్త మూవీని రూపొందించారు. ఆ రెండు సినిమాలు నిరాశపరిచాయి. రెండేళ్ల క్రితం రవితేజతో చేసిన టైగర్ నాగేశ్వరరావు కూడా పెద్దగా ఆడలేదు. అలా ఒక్క హిట్ కూడా కొట్టని డైరెక్టర్తో ఇప్పుడు సాయి దుర్గ తేజ్ వర్క్ చేస్తున్నారని టాక్. మరేం జరుగుతుందో వేచి చూడాలి.